వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము ఆరవ అధ్యాయము రెండవ వచనం నుంచి ఆరవ వచనం వరకు మనము ధ్యానించుకుందాం. ఇక్కడ మోషే ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు రాయించి వారిని ఆదరించే మాటలు, వారిని ధైర్యపరిచే మాటలు మోషే ద్వారా దేవుడు రాయించాడు. ఏమని రాయించాడంటే, మోషేతో ఇట్లా నేను నేను యెహోవాను, నేనే సర్వశక్తిగల దేవుడను అని చెప్పమంటున్నాడు. మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు, నేనే యెహోవాను అంటే అధికారము కలిగిన దేవుడను అని చెప్పమంటున్నాడు. తర్వాత రెండోది, నేనే సర్వశక్తి కలిగిన దేవుడను అంటే నాకంటే మించిన శక్తి కలిగిన దేవుడు లేడు అని తెలియపరచమంటున్నాడు. నేనే సర్వశక్తి గల దేవుడను అని చెప్పి ఇది తెలియపరచమంటున్నాడు. రెండోది. మూడోది అక్కడ ఏమంటున్నాడంటే, యెహోవా అను నా నామమును నేను వారికి తెలియబడలేదు అని చెప్తున్నాడు. ఇవి ఐగుప్తు దేశంలో తన ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, వారికి మాటలు తెలియపరచమని మోషే ద్వారా రాయించాడు. ఇప్పుడు మోషే వారితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మోషేకు తన ప్రజలు బాధను తెలియపరుస్తున్నాడు. అంటే నీవు అనుకోవచ్చు, దేవుడు నా బాధలు చూడట్లేదు, నా కష్టాలు చూడట్లేదు, చూసినా కూడా సహాయం చేయట్లేదని నువ్వు అనుకోవచ్చు. ఆయన కృప ఎంత గొప్పదో ఇక్కడ మనం చూస్తే ఐదవ వచనము కనబడుతూ ఉంది. ఐగుప్తీయులు దాసత్వమునకు లోపరిచి ఉన్న ఇశ్రాయేలీయులు మూలుగులను విని, చూసారా, వారు దాసత్వములో ఉన్నారు, అంటే బానిసలో ఉన్నారు. వారి మూలుగులను దేవుడు ఏం చేశాడంటే విని నా నిబంధనను జ్ఞాపకం చేసుకొని ఉన్నాను. ఏంటి ఆ నిబంధన అంటే, మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను వారికి ఇచ్చిన నిబంధన, పాలు తేనెలు ప్రవహించే దేశంలో నిన్నును నీకిచ్చేదనని అబ్రహాం గారితో వాగ్దానం చేశాడు. కాబట్టి దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే, ఇశ్రాయేలీలు మూలుగులు విని నా నిబంధనను జ్ఞాపకం చేసుకొని ఉన్నాను అని చెప్తున్నాడు.
ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడు? ఆరో వచనం రాస్తున్నాడు, కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఇలాగు చెప్పుము, నేను యెహోవా నేనే ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింది నుండి మిమ్మును వెలుపలికి రప్పించి. చూసారా, ఐగుప్తీయులు మోయుచు బరువుల క్రింది నుండి మిమ్మును వెలుపలికి రప్పించి వారి దాసత్వములో నుండి మిమ్మును విడిపించి అని చెప్పి ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. నిజమే, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలు ఉన్నారు. భయంకరంగా వారిని హింసించారు, భయంకరంగా వారిని చిత్రహింసలు చేశారు. కానీ దేవుడు వింటున్నాడు, వారి మూలుగులు వింటున్నాడు. మరి ఈనాడు కూడా దేవుడు నీ మూలుగులు వింటున్నాడు, నీ బాధను చూస్తున్నాడు, నీ కన్నీరును చూడుస్తున్నాడు. చూసి నువ్వు మౌనంగా ఉండే దేవుడు కాదు. కాబట్టి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని నీ కొరకు నా కొరకు లోకానికి పంపించి ఆ పాపమనే బంధకాల నుంచి మనం విడిపించాడు. దుష్టుని బంధకాల నుంచి మనల్ని విడిపించాడు. రోగము, పేదరికం వాటన్నిటి నుంచి ఆయన విడిపించి మనల్ని ఇంతవరకు సజీవులుగా కాపాడినాడు. ఆ యేసుక్రీస్తు యొక్క కృప, ఆయన దయ నీ ఎడల నా ఎడల ఎంత అధికంగా ఉన్నదో మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి మోషేను పంపించాడు. మరి ఈనాడు ప్రపంచంలో ఉన్న ఆయన పిల్లలు అయిన వారిని విడిపించడానికి స్వయంగా ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి పంపించాడు. ఎప్పుడైతే ఆయన మాట మనం వింటామో, ఆయనకు లోబడతామో, అప్పుడు ఖచ్చితంగా ఆయన నిన్ను నన్ను ఈ భూమి మీద నుండి నడిపిస్తూ మరణం వరకు మనకు తోడై ఉంటూ అన్ని విషయాల్లో కృప చూపుతూ ఆదరిస్తూ ముందుకు నడిపించే యేసుక్రీస్తు ప్రభువారిని నీవు పూజిస్తున్నావు. చిన్న చిన్న సమస్యలకు, బాధలకు, కష్టాలకు లొంగిపోకుండా, భయపడకుండా, అధైర్యపడకుండా ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు ఇశ్రాయేలుకు వాగ్దానం చేసిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ప్రపంచంలో ఆయన పిల్లలకు వాగ్దానం చేశాడు. ఏంటంటే నీ బాధల నుంచి విడిపిస్తాడు, నీ రోగం నుంచి విడిపిస్తాడు, పేదరికం నుంచి విడిపిస్తాడు, నీ మూలుగులు కూడా యేసుక్రీస్తు ప్రభువారు విన్నాడు. ఆయన మన కొరకు ఈ భూమి మీద ఎంతో శ్రమపడ్డాడు, కన్నీరు కార్చాడు, వేదన పడ్డాడు. కాబట్టి ఇప్పుడు మన బాధలన్నీ ఆయన మీద వేయమన్నాడు. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడవ వచనం, ఆయన మిమ్ముని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయమని లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. పేతురు భక్తుని ద్వారా రాయించాడు. నిజమే, మన చింత అంతా ప్రభువారికి అప్పగించినప్పుడు ఆయన సర్వశక్తిగల దేవుడను తెలుసుకుంటావు. అలాగే నిన్ను ఆ దాసత్వం నుంచి విడిపించాడని నీవు తెలుసుకుంటావు. మూడోది, తన బాహువు చాపి నిన్ను వెలుపలికి తీసుకొచ్చాడు. మూడు విషయాలు మనం ఇప్పుడు నేర్చుకున్నాం. మొట్టమొదటిది సర్వశక్తి గల దేవుడు, రెండోది ఆ దాస్యము నుంచి మనం విడిపించాడు, మూడోది తన బాహు అంటే తన బలమైన హస్తంతో చాపి ఇశ్రాయేలు ప్రజలు వెలుపలకు తీసుకొచ్చాడు. ఈనాడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు మనను పరలోకం నడిపించడానికి ఆయన ఒక మార్గం వేశాడు. ఆయనే మార్గము, ఆయనే సత్యము, జీవము. ఆ మార్గం నడుస్తున్న మనకు ఎలాంటి డోకా లేదు. కాబట్టి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ. మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్ర. అద్భుతాలు చేసే దేవా మీకు మహిమ, మీకు మహిమ కలుగునుగాక నడుగుచున్నాం. సర్వశక్తిగల దేవుడను మాట్లాడుతూ వచ్చావు. అయ్యా తండ్రి ప్రభా, దాసత్వములో నుండి మిమ్మల్ని విడిపిస్తానని వాగ్దానం చేశావు. నా బాహువును చాపి వెలుపలికి నడిపిస్తాను. ఈ మాటలు మా అందరి హృదయంలో నీరుగట్టి ఫలింపచేయమని, మమ్మల్ని ఆశీర్వదించమని, మీ అనేకమైన మేలుతో నింపుమని ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.